వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి Y.S. జగన్మోహన్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని వైఎస్ఆర్సీపీ గుంటూరు నగర యువజన విభాగం మాజీ అధ్యక్షులు ఎలికా శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం, తాడికొండ నియోజకవర్గం సమన్వయకర్తలు నూరి ఫాతిమా, డైమండ్ బాబు సమక్షంలో మల్లికార్జునపేటలోని ఎస్టీస్ ఆన్స్ మనోవికాస కేంద్రంలోని వికలాంగులకు పండ్లు, పుస్తకాలు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవెల్ల వెంకట్, హుసాన్ రెడ్డి, మోహన్, దుర్గా, కన్నా, శివ, నాగా, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
మంచి పుస్తకాలు ఇవన్నీ అందిస్తే మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఉన్నతమైన పదవులు మళ్ళా ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీరందరూ ఆకాంక్షించి మీ యొక్క దినచర్య ప్రార్థనలో మీరు ప్రార్థన చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మీ అందరికీ ఇటువంటి కార్యక్రమం చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి సెంట్ ఆన్స్ సిస్టర్స్ యాజమాన్యానికి, అలానే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరికీ కూడా హృదయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Y.S. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని పురస్కరించుకొని ఒకరోజు ముందుగానే ఈ కార్యక్రమం చేపట్టడం, ఈ కార్యక్రమాన్ని ఎలుకా శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలను జరపాలన్న ఆలోచనతోటి ఒక మంచి సేవా కార్యక్రమం సెంట్ ఆన్స్ మనోవికాస కేంద్రం. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఏదో ఒక వైకల్యంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, వీళ్ళకి సేవ చేసుకుంటే మానవ సేవే మాధవ సేవ. అందులో కూడా మానవుల్లో కూడా ఇటువంటి పిల్లలకి సేవ చేసుకుంటే ఇంకా భగవంతుడు మంచి చేస్తాడనేటువంటి మంచి ఆలోచనలతోటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ నాయకుల యొక్క పిలుపు మేరకు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న దాంట్లో భాగంగా ఈరోజు సెంట్ ఆన్స్ మనోవికాస్ కేంద్రానికి రావటం, పిల్లలకు సంబంధించి సుమారు ఇక్కడ రెండు వందల యాభై మంది మూడు వందల మంది పిల్లలు, ఆ పిల్లలందరికీ కూడా బుక్స్, పళ్ళు అవన్నీ కూడా పంచేటువంటి కార్యక్రమం చేసినటువంటి శ్రీకాంత్ యాదవ్ గారికి, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా గారికి, ఈ కార్యక్రమంలో మేము పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి సెంట్ ఆన్స్ మనోవికాస్ కేంద్రం సిస్టర్స్కి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
రోజు మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలు సేవా కార్యక్రమంలో ఎలికా శ్రీకాంత్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ వికలాంగుల పిల్లలకి ఫ్రూట్స్ అలాగే పుస్తకాలు పంపిణీ చేసి, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అంటేనే ఎక్కువగా ఏంటంటే వా సేవా కార్యక్రమాలు, ఎందుకంటే ప్రతి ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్స్ రాష్ట్రం మొత్తం జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈసారి కూడా సేవా కార్యక్రమం దాంట్లో ఈరోజు ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లలు అనేవాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి మనం ఎంతవరకు కుదిరితే అంతవరకు సహాయం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే రేపు ఇరవై ఒకటో తారీఖున కూడా మన గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా పలు స- సేవా కార్యక్రమాలు, అన్నదానాలు, లేకపోతే జీజీహెచ్లో ఫ్రూట్స్ పంపిణీ కానీ, లేకపోతే ఆ, కొంతమంది కార్యకర్తలకి ఆ, అండగా ఉండే విధంగా కానీ, లేకపోతే ఇంకా మన జిల్లా పార్టీ కార్యాలయంలో బ్లడ్ క్యాంప్, ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు నిరంతరం జగన్మోహన్ రెడ్డి.